అందరికీ నమస్కారం. ఈరోజు మనం గోలీ సోడా గురించి చూద్దాం. ఇప్పుడు గోలీ సోడా కొంచెం ప్రభావం కోల్పోయింది కానీ, ఇంతకుముందు ముఖ్యంగా ఒక 20, 20, 25 సంవత్సరాల క్రితము గోలీ సోడా ఎంతో ప్రాచుర్యంలో ఉండేది. అప్పట్లో మొత్తం ఊరి ఒక చిన్న సైజు ఊరైతే ఆ ఊరి మొత్తానికి ఎవరో ఒకరు ఒక చిన్న కుటీర పరిశ్రమలాగా సోడాలు గ్యాస్ పెట్టి ఉంచితే దాన్ని బండ్ల మీద వేసుకొని అందరు మిగతా వారంతా బండ్ల మీద తిరుగుతూ అమ్ముకునేవారు. తర్వాతి కాలంలో ఈ గోలీ సోడా వెళ్ళి కేవలం ఎవరికి వారు విడిగా గ్యాస్ సిలిండర్ పెట్టుకొని అప్పటికప్పుడు తాజాగా సోడా చేసి ఇవ్వడం అనేది అలవాటైంది. మరలా ఈ మధ్య కాలంలో ఇదే సోడా ప్లాస్టిక్ బాటిల్లో వస్తూ ఉంది. కాబట్టి మరలా పూర్వపు గోలీ సోడానే కొంచెం మారిన రూపంలో ప్లాస్టిక్ బాటిల్స్లో మనం చూడగలుగుతున్నాం. అయితే ఏంటి గోలీ సోడా గురించి ఏమిటి, దీన్ని పద్య రూపంలో చూద్దాం. గ్రోలిన చాలును గ్రోలిన చాలును మనుజులు గోలీ సోడాను దప్పి కోర్కెల్ తీర్చున్. గ్రోలిన చాలును మనుజులు గోలీ సోడాను దప్పి కోర్కెల్ తీర్చున్. సోలగ దేహము సోలగ దేహము వేసవి కాలమున హితుడవు నీవే కావే సోడా. సోలగ దేహము వేసవి కాలమున హితుడవు నీవే కావే సోడా. మనకి నిజమైన స్నేహితుడు ఎవడంటే సోడానే అని చెప్పుకోవాలి. అంటే మిగతా స్నేహితుడు ఎవరైనా ఉన్నా వేసవి కాలంలో ఎటువంటి సహాయం చేయలేరు. అదే సోడా అయితే వేసవి కాలంలో దేహం అలసిపోయి ఉంటే గనక కొద్దిగా గ్రోలిన అంటే కొద్దిగా త్రాగినంతనే దప్పిక అనే కోరికని తీరుస్తుంది. కాబట్టి దేహానికి మేలుని చేస్తుంది. కాబట్టి వేసవి కాలంలో సరైన స్నేహితుడు ఎవడయ్యా అంటే సోడా అనే చెప్పుకోవాలి. మరియు నీ ముద్దుల నడుము నీ ముద్దుల నడుమదుముచు నీ ముద్దుల నడుమదుముచు నీ మూతిని నోటబట్టి నేర్పరి రీతిన్. నీ ముద్దుల నడుమదుముచు నీ మూతిని నోటబట్టి నేర్పరి రీతిన్. నీ మాధుర్యము గ్రోలమే నీ మాధుర్యము గ్రోలమే సామమే గుటగుట గటగట సడులిక సోడా. సామమే గుటగుట గటగట సడులిక సోడా.
ఈ సోడా సీసా కనుక చూస్తే మధ్యలో ఒక వంపు తిరిగి ఉంటుంది. అది పట్టుకోవటానికి వీలుగా ఉంటుంది. దేనికంటే గాజు సీసా జారి పడిందనుకో, సోడాతో పాటు సీసాకు కూడా డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. పైగా అది గాజు సీసా అవ్వడం చేత కింద పగిలి కాలి మీదో, చేతి మీదో గనక పడిందంటే మరో రక్తపాతం జరుగుతుంది. కాబట్టి పట్టుకోవటానికి వీలుగా దాని నడుం ముద్ద ఒక వంపుగా ఉంటుంది. కాబట్టి అది దాన్ని అక్కడ గట్టిగా పట్టుకుంటాం. ఎందుకంటే ఎక్కడ జారి కింద పడుతుందో, మళ్ళీ ఎక్కడ పగులుతుందో అని. పైగా ఆ సోడా తాగాలంటే కొంత నేర్పరితనం రావాలి. ఎందుకంటే అందులో గోలీ ఉంటుంది. ఆ గోలీ అడ్డం అడ్డం పడుతూ ఉంటుంటుంది. కాబట్టి ఆ గోలీని అడ్డం పడకుండా ఆ సోడా మొత్తం మనం తాగేందుకు ఎంతో నేర్పరితనంతో దాన్ని నోట్లో పెట్టుకొని తాగుతూ ఉంటాం. అప్పుడే దానిలో ఉన్నటువంటి సారాన్ని గ్రహించగలుగుతాము. పైగా అది త్రాగేటప్పుడు మనం గుటకలేసేటప్పుడు శబ్దాలు వస్తుంటాయి. గుటగుట గటగట సడ్డులొస్తుంటాయి. అవి ఎలా ఉంటాయంటే అదొక రిథమ్‌గా వస్తుంటుంది. ఎలా ఉంటుందంటే అది సామవేద గానం జరుగుతుందా అన్నట్టుగా ఆ శబ్దాలు అలా ఇనబడుతూ ఉంటాయి. ఇంకా తలపై గంగను దాల్చుట, తలపై గంగను దాల్చుట, జలమున శయనించుట, జలమున శయనించుట, మరి సతతంబు కమండలమున నీరము నింపుట, మరి సతతంబు కమండలమున నీరము నింపుట, తలచిన ముగ్గురికి నీవు దక్కక షోడా, తలచిన ముగ్గురికి నీవు దక్కక షోడా. ఈ సోడాని ఒక ముగ్గురికి దొరకలేదట. ఎవరయ్యా వారంటే తలపై గంగను దాల్చి, ఒకతను తల మీద గంగను పెట్టుకున్నాడు సోడా దొరక్క. ఎవరైనా? గంగాధరుడు. శంకరుడు తల మీద గంగను దాల్చి, ఎందుకు దాల్చాడయ్యా గంగను అంటే ఆయనకి సోడా దొరకలేదట. అందుకోసం గంగను పెట్టుకున్నాడు. అలాగే ఒక అతను నీళ్ళలో శయనిస్తున్నాడు ఆదిశేషుని మీద. ఆయన శేషసాయి. ఎందుకు అలా ఉన్నాడంటే ఆయనకి సోడా దొరకలేదు. అందుకని జలంలోనే శయనిస్తూ ఉన్నాడు. మరో ఆయన సతతంబు కమండలమున నీరము నింపుట. ఆయన ఎప్పుడు కమండలంలో నీళ్లు నింపుకొని గంగాజలాన్ని నింపుకొని పద్మాసనం వేసుకొని కూర్చుంటాడు బ్రహ్మదేవుడు. ఆయనకి సోడా దక్కపోవడం చేత కమండలంలో నీళ్లు నింపుకొని కూర్చున్నాడు. కానీ ఈ బాధలు మనకేమీ లేవు. భూలోకంలో సోడా హాయిగా దొరుకుతుంది కాబట్టి మనం ఆ త్రిమూర్తుల కంటే ఆ కైలాసము, వైకుంఠము, బ్రహ్మలోకంలో ఉన్న ఆ ముగ్గురి కంటే కూడా మనం ఎంతో అదృష్టవంతులు. అందుకనే మనకు సోడా దక్కుతుంది.
ఇంకా ఏముందంటే, మేసిన తిండికి మేసిన తిండికి ఉదరాయాసము ఉబికుబికి వచ్చి అల్లాడించన్, మేసిన తిండికి ఉదరాయాసము ఉబికుబికి వచ్చి అల్లాడించన్, గ్యాసుకు గ్యాసే విరుగుడని, గ్యాసుకు గ్యాసే విరుగుడని ధ్యాసే నీపై కలుగును తప్పక షోడా, గ్యాసుకు గ్యాసే విరుగుడని ధ్యాస నీపై కలుగును తప్పక షోడా. ముఖ్యంగా ఏవైనా విందు భోజనాలు ఏవైనా చేసినప్పుడు కొంచెం ఎక్కువగా తింటాం కదా, అప్పుడు కొంచెం ఆయాసం కనుక వచ్చినట్లయితే లోపల గ్యాస్ వస్తూ ఉంటుంది. ఆ గ్యాస్‌కు ఈ సోడా గ్యాసే విరుగుడనుకొని ఎమ్మటే సోడా తాగుదాం పదా అని వెళ్ళి సోడా తాగొస్తూ ఉంటారు. కాబట్టి ఆ విధంగా మనకి ఈ ఆయాసం అనే ఇబ్బందిని దూరం చేస్తుంది ఈ సోడా. కయ్యనుచు వచ్చు చప్పుడు, కయ్యనుచు వచ్చు చప్పుడు, కయ్యము కాదది, కయ్యము కాదది తెరచిన కంఠధ్వనమే, కయ్యము కాదది తెరచిన కంఠధ్వనమే, నెయ్యపు పిలుపులు పిలుచుచు, నెయ్యపు పిలుపులు పిలుచుచు సయ్యాటకు రమ్మనుటయే సరసపు సోడా, నెయ్యపు పిలుపులు పిలుచుచు సయ్యాటకు రమ్మనుటయే సరసపు సోడా. సోడాను గనక తెరిచినప్పుడు, అంటే దాన్ని ఓపెన్ చేసినప్పుడు కయ్ అనే శబ్దం వస్తూ ఉంటుంది. అదేదో మన మీద కయ్యానికి దిగుతుంది, మనతో తగాద పెట్టుకోవడానికి వస్తుందా అనుకోనక్కర్లేదు. అది దాని కంఠధ్వనం. కంఠం యొక్క శబ్దము. తెరిచినప్పుడు అది నేను తెరుచుకున్నానహో అంటూ అలా శబ్దం చేస్తుందనమాట. అది పిలుస్తున్నట్టుంది. ఎలా ఉంటుంది ఆ శబ్దం అంటే ఎంతో స్నేహపూర్వకంగా రా వచ్చి ఆట ఆడుకుందామా, సయ్యాటకు రా అన్నట్టుగా ఎంతో సరసంతోటి, ఎంతో స్నేహంతోటి పిలుస్తున్నట్టుగా ఉంటుంది ఆ సౌండు. ఇంకా ఏమంటున్నామంటే, సంసార సారమే ద్రవము, సంసార సారమే ద్రవము, హింసించెడి ఇడుమె గోలి, సంసార సారమే ద్రవము, హింసించెడి ఇడుమె గోలి, ఇహమే సీసా, ఇహమే సీసా, ధ్వంసం బొందక నేర్పున కంసారిదయన్ గడుపుటె కర్జము షోడా, ధ్వంసం బొందక నేర్పున కంసారిదయన్ గడుపుటె కర్జము షోడా. ఈ సోడా గనుక చూసినట్లయితే లోపలున్న ద్రవము మన సంసారం లాంటిది. సంసారంలోని సారం లాంటిది. ఆ మధ్యలో అడ్డం పడే గోలి మనల్ని కష్టాలు పెట్టే హింసిస్తూ ఉన్నటువంటి కష్టాలు లాంటివి. ఇడుములనగా కష్టాలు. మనల్ని హింస పెట్టేటువంటి కష్టాలు లాంటివి ఈ గోలి. ఈ మొత్తం సీసా గనక చూస్తే అదే ఈ లోకం. అదే ఈ భవబంధం అంటే. కాబట్టి ఈ సంసారం అనే ద్రవము ఈ సీసా అనే భవబంధంలో ఇరుక్కొని ఇడుములనే గోలి చేత హింసించబడుతుంటాం. కాబట్టి దాంట్లో మనం ధ్వంసం పొందగా ఏ సీసాను పగలగొట్టుకోకుండా, ఈ జీవితాన్ని నాశనం చేసుకోకుండా నేర్పుతోటి కాలాన్ని గడపాలి. అదే మన కర్తవ్యం. పైగా కేవలం మనకు నేర్పుంటేనే సరిపోదు. కంసారి దయన్, కంసారి అనగా కంసునికి శత్రువైనటువంటి శ్రీకృష్ణుడు, ఆ పరమాత్మ యొక్క దయ కూడా మన దగ్గర తెచ్చి ఉంచుకొని ఆయన కృపకు పాత్రులమవుతూ ఈ సంసారాన్ని గడపాలి. అదే మనకు ముఖ్య కర్తవ్యము అని తెలియజేస్తూ సోడా యొక్క పద్యాలను ఇంతటితో పూరిస్తున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.